Hi Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోలో మనం mobile యొక్క లొకేషన్ను trace లేదంటే track చేయగలమా లేదా అని చెప్పి తెలుసుకున్నాం. ఆ వీడియోలో mobile ఆన్లో ఉండి అదేవిధంగా ఇంటర్నెట్ మరియు జీపీఎస్ ఆన్లో ఉన్నట్లయితే మాత్రమే మన mobile యొక్క లొకేషన్ని మనం తెలుసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎవడు మొబైల్ని మరియు ఇంటర్నెట్ని జీపీఎస్ని ఆన్లో ఉంచడు కాబట్టి సో మనం మన mobile యొక్క లొకేషన్ని trace లేదంటే track చేయలేమని చెప్పేసి ఆ వీడియోలో నేను చెప్పడం అనేది జరిగింది. సో ఇప్పుడు ఈ వీడియోలో police వాళ్ళు mobile యొక్క లొకేషన్ని trace లేదంటే track చేయగలరా, అయితే ఏ విధంగా చేస్తారు, అదేవిధంగా ఒక phone కాల్ ద్వారా పర్సన్ యొక్క లొకేషన్ని police వాళ్ళు ఏ విధంగా trace చేస్తారో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే చెప్పడం జరుగుతుంది, ఓకేనా? ఫ్రెండ్స్, ఇంతకీ ఇలాంటి సిచ్యుయేషన్ police వాళ్లకు ఎప్పుడు ఎదురవుతుందంటే, ఎవరి mobile అయినా దొంగతనానికి గురైందనుకోండి, ఆ మొబైల్ని police వాళ్ళు trace చేయాలి లేదంటే track చేయాలి. చేసిన తర్వాత ఆ మొబైల్ని రికవరీ చేయాలి. రికవరీ చేసిన మొబైల్ని మళ్ళీ బాధితుడికి ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఒక phone కాల్ ద్వారా పర్సన్ను అంటే క్రిమినల్ యొక్క లొకేషన్ తెలుసుకోవాలి. అలాంటప్పుడు police వాళ్ళు ఏ విధంగా మూవ్ అవుతారో దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఒకటి ఉంది ఫ్రెండ్స్. అది ఏమిటి అంటే, మన భారతదేశంలో అంటే మన ఇండియాలో mobile యొక్క లొకేషన్ను అదేవిధంగా పర్సన్ యొక్క లొకేషన్ని trace లేదా track చేసే అధికారం అంటే అథారిటీ మనకుండదు ఫ్రెండ్స్. ఇంకా ఎవరికి ఉంటుంది అంటే ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లకు మాత్రమే పూర్తి అధికారం మరియు అథారిటీ అనేది ఉంటుంది, ఓకేనా? ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, దారిపోయిన mobile యొక్క లొకేషన్ని తెలుసుకోవడానికి police వాళ్ళకి కావాల్సిన మొదటి ఇన్ఫర్మేషన్ వచ్చేసి mobile యొక్క I M E I number. Friends, I M E I number అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఐఎంఈఐ నంబర్ సహాయంతో police వాళ్ళు ఆ mobile యొక్క లొకేషన్ ని trace అనేది చేస్తారు ఫ్రెండ్స్. అది ఎలా అంటే ఫ్రెండ్స్ చూడండి, దారిపైన మొబైల్లో ఇంటర్నెట్ మరియు జీపీఎస్ గాని ఆన్ లో ఉన్నట్లయితే police వాళ్ళు ఆ mobile యొక్క లొకేషన్ ని క్షణాల్లో తెలుసుకుంటారు. కానీ అందరూ అంటే mobile ని దొంగతనం చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ఇలాంటి పని అయితే చేయరు. ఒకవేళ ఇలాంటి పనులు వాళ్ళు చేసినట్లయితే వాళ్ళు పోలీస్ స్టేషన్ లో ఉంటారు. సో ఈ పద్ధతి ద్వారా police వాళ్ళు mobile యొక్క లొకేషన్ ని కనుక్కోవడం కొద్దిగా కష్టం. ఇంకా దారిపైన mobile యొక్క ఐఎంఈ నంబర్ ద్వారా ఆ mobile యొక్క లొకేషన్ ని police వాళ్ళు ఏ విధంగా కనుక్కుంటారో చూద్దాం. ఫ్రెండ్స్, ఎవరిదైనా mobile దారిపోయింది అనుకోండి, వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అనేది ఇస్తారు. కంప్లైంట్ తీసుకున్న police వాళ్ళు మొట్టమొదటిగా అడిగే ప్రశ్న ఏమిటంటే, మీ mobile యొక్క ఐఎంఈ నంబర్ చెప్పమని చెప్పి ఆ ఐఎంఈ నంబర్ ని తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వీళ్ళు ఒక వారం లేదంటే ఒక నెల వరకు ఎటువంటి స్టెప్ అనేది తీసుకోరు. ఆ తర్వాత ఈ పోలీసు వాళ్ళు రంగంలోకి దిగుతారు ఫ్రెండ్స్. రంగంలో దిగిన తర్వాత వాళ్ళు చేసే మొట్టమొదటి పని ఏమిటంటే నెట్వర్క్ ఆపరేటర్ ని కలవడం. వాళ్ళ దగ్గర నుండి ఈ ఐఎంఈ నంబర్ గల మొబైల్లో ఇంతకు ముందు ఏ సిమ్ యాక్టివ్ లో ఉనింది, ఇప్పుడు ప్రజెంట్ ఏ సిమ్ యాక్టివ్ లో ఉంది అని చెప్పేసి ఆ సిమ్ కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని, అంటే ఆ కాల్ లిస్ట్ కానివ్వండి, లేదంటే ఆ సిమ్ ఎవరి పేరు పైన ఉందని చెప్పేసి అతని అడ్రస్ తో సహా పోలీస్ వాళ్ళు నెట్వర్క్ ఆపరేటర్ దగ్గర నుంచి తీసుకుంటారు. ఆ డీటెయిల్స్ ఆధారంగా mobile ఎవరి ఇంట్లో ఉంది అంటే ఎవరి దగ్గర ఉందని చెప్పేసి కనుక్కుంటారు. కనుక్కున్న తర్వాత పోలీస్ వాళ్ళు ఆ mobile ని రికవరీ చేసి కంప్లైంట్ ఇచ్చిన బాధితుడికి ఆ mobile ని తిరిగి ఇచ్చేవాళ్ళు. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఐదు వేలు, పదివేలు, పదహైదు వేల గల మొబైల్ల విషయంలో పోలీస్ వాళ్ళు రిస్క్ అనేది తీసుకోవట్లేదు. ఇంకా చెప్పాలంటే ఎవరైనా నా mobile దారిపోయిందని చెప్పి పోలీస్ స్టేషన్ కి కంప్లైంట్ ఇవ్వడానికి వెళితే అసలు కంప్లైంటే తీసుకోవట్లేదు. ఎందుకంటే బహుశా mobile రేట్లు చాలా తగ్గిపోయాయి. సో ఒక mobile దారిపోతే ఇంకో mobile ని తీసుకుంటారులే అని చెప్పేసి అనుకుంటున్నారేమో అని చెప్పేసి నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకో విషయం చెప్పాలి. మీకు కానీ కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే, అంటే మీకు ఏదైనా పలుకుబడి ఉన్నట్లయితే మేబీ పోలీస్ వాళ్ళు కంప్లైంట్ అనేది తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మీ దారిపోయిన mobile ని పోలీస్ వాళ్ళు trace చేసి మీకు ఇవ్వగలరు. ఇంకా phone కాల్ ద్వారా పర్సన్ యొక్క లొకేషన్ ని పోలీస్ వాళ్ళు ఏ విధంగా trace చేస్తారో చూస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే విధంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఫ్రెండ్స్. ఒక మూవీలో హీరోయిన్ ని దొంగలు కిడ్నాప్ చేస్తారు. కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళ ఫాదర్ కి ఫోన్ చేసి పది కోట్లు డిమాండ్ అనేది చేస్తారు. ఇలా ఇవ్వకపోతే మీ కూతుర్ని చంపేస్తాము అని చెప్పి బెదిరిస్తారు. ఇలాంటి సిచ్యువేషన్ లో హీరోయిన్ వాళ్ళ ఫాదర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పూర్తి సమాచారాన్ని అందిస్తారు. అలాంటప్పుడు పోలీస్ వాళ్ళు ఆ హీరోయిన్ ఫాదర్తో ఏ నంబర్ నుంచి కాల్ వచ్చింది అని చెప్పి ఆ నంబర్ని పోలీస్ వాళ్ళు అడిగి తీసుకుంటారు. మళ్ళీ ఆ నంబర్కి పోలీస్ వాళ్ళు కాల్ అనేది చేస్తారు. కానీ mobile అనేది స్విచ్ ఆఫ్ అనేసి వస్తుంది. అంటే ఆ సిమ్ముని తీసి పక్కన పడేశారు అని చెప్పి అర్థం. అప్పుడు ఈ పోలీస్ వాళ్ళు ఆ mobile యొక్క లొకేషన్ ని trace చేయడం కోసం ముందుగా నెట్వర్క్ ఆపరేటర్ సహాయం అనేది తీసుకుంటారు ఫ్రెండ్స్. అంటే ఆ mobile కి ఏ టవర్ నుంచి సిగ్నల్ అందాయి, ఆ టవర్ ఎక్కడుంది, ఆ టవర్ నంబర్ ఏంటి అని చెప్పి తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే మన mobile అనేది అన్ని టవర్స్ నుంచి సిగ్నల్స్ అనేది రిసీవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఎప్పుడైతే మనం కాల్ చేస్తామో లేదంటే మనకు కాల్స్ వచ్చినప్పుడు మనం రిసీవ్ చేస్తాం కదా, అప్పుడు మాత్రం మన mobile అనేది చాలా దగ్గరలో ఉన్న టవర్ దగ్గర నుంచి సిగ్నల్స్ ను రిసీవ్ చేసుకుంటుంది. అదే విధంగా సిగ్నల్స్ ని పంపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కాల్ డ్రాప్ అవ్వకూడదు అని చెప్పి. ఇలాంటప్పుడు పోలీస్ వాళ్ళు ఆ mobile కి ఏ ఏ టవర్స్ నుంచి సిగ్నల్స్ అందాయి అని చెప్పి అన్ని డీటెయిల్స్ ని కలెక్ట్ చేసుకుంటారు ఫ్రెండ్స్. కలెక్ట్ చేసుకున్న టవర్స్ యొక్క డీటెయిల్స్ ఆధారంగా ఆ టవర్ ఎక్కడుందో ఆ ఏరియాకి వెళ్ళి సర్చింగ్ అనేది చేస్తారు. అంటే ఆ ఏరియాలో చాలా దగ్గరలో ఉండే టవర్ దగ్గర నుండి సర్చింగ్ అనేది చేస్తారు. ఫ్రెండ్స్, మీరు వినే ఉంటారు, పోలీస్ వాళ్ళు క్రిమినల్స్ లేదంటే దొంగల్ని పట్టుకోవడానికి నాలుగు బృందాలు లేదంటే ఐదు బృందాల్ని రంగంలోకి దించామని చెప్పి చెప్తూ ఉంటారు.
ఇక్కడ ఈ పోలీస్ బృందాలు ఆ టవర్ ఉన్న ఏరియాని రౌండ్ అప్ చేస్తారు. రౌండ్ అప్ చేసి ఆ పర్సన్ ను పట్టుకుంటారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో పద్ధతి ద్వారా కూడా పోలీస్ వాళ్ళు నిందితుడిని పట్టుకుంటారు. ఇంకో పద్ధతి ఏందో మీకు ఈ ఒక ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను చూడండి. ఒక ఏరియాలో ఒక బ్లాస్టింగ్ జరిగిందనుకోండి, లేదంటే ఒక ఏరియాలో ఒక మర్డర్ జరిగిందనుకోండి. ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడ ఎవరూ లేరు, అంటే ఎవరు చూడలేదు. కానీ ఆ సంఘటన స్థలంలో ఎవరెవరు ఉన్నారు అని చెప్పి మొత్తం డీటెయిల్స్, అంటే దోషి యొక్క డీటెయిల్స్ తో సహా పోలీస్ వాళ్ళు కనుక్కుంటారు. అది ఎలా అంటే ఫ్రెండ్స్, నేను మీకు ముందే చెప్పాను ఫ్రెండ్స్, mobile మరియు పర్సన్ యొక్క లొకేషన్ ని కనుక్కునే అధికారం అంటే అథారిటీ మన ఇండియాలో పోలీస్ వాళ్లకు మాత్రమే ఉంటుందనేసి. సో వాళ్ళ దగ్గర దీనికి సంబంధించిన పరికరాలు, అప్లికేషన్స్ మరియు సాఫ్ట్వేర్స్ అనేసి ఉంటాయి. అంటే ఒక సిమ్ నంబర్ యొక్క డీటెయిల్స్ ని పోలీస్ వాళ్ళు క్షణాల్లో చెప్పేస్తారు. అంటే ఆ సిమ్ ఎవరి పేరు పైన ఉంది, అతని ఇంటి అడ్రస్ సో అండ్ సో అని చెప్పేసి పోలీస్ వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు. కానీ నేను, మీరు, ఇంకెవరైనా కానీ ఒక సిమ్ నంబర్ ద్వారా వాళ్ళ ఇంటి అడ్రస్, వాళ్ళ పేరు మనం చెప్పగలమా? చెప్పలేము ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి అప్లికేషన్లు మనకు దొరకవు. అంటే ఇలాంటి అప్లికేషన్లు మనకు మార్కెట్లోనే దొరకవు. కానీ పోలీసు వాళ్ళకు మాత్రమే ఇలాంటి అప్లికేషన్లను డిజైన్ చేసి కొన్ని కంపెనీలు అనేవి ఇస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం విషయానికి వస్తాం. వీళ్ళ దగ్గర కొన్ని అప్లికేషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ అప్లికేషన్ అనేది వీళ్ళు సంఘటనా స్థలానికి వెళ్ళి ఆ అప్లికేషన్ ని యూజ్ అనేది చేస్తారు. అప్పుడు వాళ్ళకి ఆ ప్లేస్ లో ఎవరెవరు ఉన్నారని చెప్పి మొత్తం డీటెయిల్స్ పోలీస్ వాళ్ళకి తెలిసిపోతుంది. అంటే ఆ ప్లేస్ లో ఏ ఏ మొబైల్స్ ఉన్నాయి, ఆ మొబైల్లో ఏ ఏ సిమ్ ఏ ఏ టవర్ దగ్గర నుంచి సిగ్నల్స్ అనేది రిసీవ్ చేసుకున్నాయని చెప్పి మొత్తం డీటెయిల్స్ ని పోలీస్ వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. కలెక్ట్ చేసుకున్న డీటెయిల్స్ ఆధారంగా ఇంకా ఇన్వెస్టిగేషన్ అనేది మొదలు పెడతారు. ఇంకా దాని తర్వాత పోలీస్ వాళ్ళు ఏ విధంగా మూవ్ అవుతారని చెప్పేసి మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మీకు ఇంకో విషయం చెప్తాను ఫ్రెండ్స్. అది ఏమిటంటే ఇలాంటి చిన్న చిన్న కేసులు అయితే పోలీస్ వాళ్ళే చూసుకుంటారు. కానీ కేసు కొద్దిగా పెద్దదిగా, అంటే కేసు కొద్దిగా సీరియస్ గా ఉన్నట్లయితే ఈ పోలీస్ వాళ్లకు ఒక ఆఫీసర్ సహాయం చేస్తారంట ఫ్రెండ్స్. ఇంతకీ ఆ ఆఫీసర్ ఎవరంటే నోడల్ ఆఫీసర్ ఫ్రెండ్స్. ఈ ఆఫీసర్ కేవలం ఒక రేంజ్ ఉన్న ఆఫీసర్తోనే మాట్లాడతారు. అంటే మన జిల్లా ఎస్పీ గారితోనే ఈ ఆఫీసర్ గారు మాట్లాడతారంట. అంటే మీరు ఆలోచించండి, ఈ సార్ యొక్క రేంజ్ ఏ విధంగా ఉంటుంది, ఇంకా ఈ సార్ ఏ విధంగా పోలీస్ వాళ్లకు సహాయం అనేది చేస్తారని చెప్పి. కానీ ఫ్రెండ్స్, కొన్ని కారణాల వల్ల ఈ ఆఫీసర్ పోలీస్ వాళ్లకు ఏ విధంగా సహాయం చేస్తారని చెప్పి నేను చెప్పలేను, చెప్పకూడదు కూడా. కానీ చివరిగా ఒక విషయం చెప్తాను ఫ్రెండ్స్, అందరూ చెప్పే డైలాగే నేను కూడా చెప్తాను. చట్టం చేతులు చాలా పెద్దవి అంటారు. సో ఎవరు ఇల్లీగల్ పనులు చేయకండి. ఒకవేళ మీరు ఇల్లీగల్ పనులు చేసినా నన్ను పోలీస్ వాళ్ళు పట్టుకోలేదు అని చెప్పేసి భ్రమలో ఉండకండి. ఒక రోజు కాకపోయినా ఇంకో రోజు మిమ్మల్ని పోలీసు వాళ్ళు ఖచ్చితంగా పట్టుకుంటారు. పట్టుకొని మిమ్మల్ని లాకప్లో వేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.